హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. మా ఆయన అయితే ఈరోజు వచ్చేసి చేపలు అయితే ఎన్ని చేపలు పట్టినాడు అనేది మీకు చూపిస్తాం రండి ఫ్రెండ్స్, వెళ్దాం రండి.
ఓకేనండి, మనమైతే మళ్ళీ అయితే ఈరోజు అయితే వచ్చినాము చేపలకైతే. ఈరోజు ఎన్ని చేపలు పడతాయి అనేది మీకు చూపిస్తాను, చూద్దాం. వీడియోకి పోదారండి. మనకైతే కిందకైతే వలేస్తున్నానండి, కిందకైతే చూడాలా. ఈ రోజు అయితే ఏమేమి చేపలు పడ్డాయా, ఎట్లా ఏంది అనేది, ఎన్ని ఎన్ని రంగులు చేపలు పడ్డాయి అనేది మీకు చూపిస్తాను.
మళ్ళీ ఈరోజు విమానం పడిందా?
చూడండి ఫ్రెండ్స్, మా బాధలు ఎలా ఉన్నాయో. జాగ్రత్త, అదిగో అది పట్టుకో, తాడు తాడు పట్టుకో.
మన బాధలు చాలా కష్టంగా చేస్తున్నాం చేపల వేట. కష్టమైనా కానీ ఇష్టంగా చేసుకుంటాం. చూడండి, ఇక్కడి నుంచి అక్కడ దాకా అయితే వల అయితే వేసినారు. దీంట్లో ఎన్ని చేపలు పడినాయి మీకు చూపిస్తామండి. ఈరోజు వచ్చి ఎన్ని చేపలు పడినాయి.
ఒకటైతే తీస్తుండో. ఈ రోజు ఎన్ని చేపలు పడతాయి అనేది మీకు చూపిస్తుంది. ఇదైతే చనిపోయింది, ఇదైతే డెడ్ బాడీ అయిపోయింది. పోస్ట్ మార్టం పోవాలి అయితే ఇప్పటికైతే. కానీ ఎలా ఉండదో చూడాలా, చెడిపిందా ఉన్న బాగుంది అనేది.
మీరిద్దరు ఆపరేషన్ చేస్తున్నారా?
ఆపరేషన్ చేయాలి దీనికి.
బాగానే ఉందిలే కదన్నా.
చేప అయితే చాలా తెల్లగా ఉందండి, కానీ చనిపోయిన వాళ్ళు కానీ అలా ఉందేమో. పోయిందిలే. ఇదైతే చెడిపోయిందండి చేప అయితే. అటైతే చేస్తాం. ఒకటేనా అంటే ఇది అక్కడి నుంచి వాళ్ళ అటు పోయింది, మళ్ళీ అది ఎంట్రీ పడినట్టుంది. చూపిస్తుంది చూసారా, ఇక్కడైతే గుట్లు గుట్లు పడుతుంది, కానీ కొద్దిగా తక్కువ పడినాయి ఈ రోజైతే. నిన్నైతే బాగా పడ్డాయండి, ఈ రోజైతే కొద్దిగా తక్కువ పడ్డాయి. చూడండి, చూసినారా? కానీ తక్కువ పడినా పెద్దవి పడ్డాయి. నిన్న కూడా పెద్దవి పడ్డాయి. మనం అయితే తీసేసి సంచికి వేసుకుందాం నీట్గా.
సంచిని ఎలా కట్టుకోవాలి, అలా కట్టుకోవాలా?
సంచి అయితే ఇలా కట్టుకోవాలండి. ఇలాగా మనకైతే మలతడ అయితే ఉంటుంది కదా, మలతడకి ఇలాగైతే కట్టుకోవాలా.
చేపని అలా తీసుకోవాలా?
ఇలా పట్టుకోవాలి చేపని. ఇలా పట్టుకొని ప్రస్తుతానికైతే పైకి అట్లా తప్పించుకోవాలి. పోయిందా అది కూడా? అంటే ఇలాగే చేసుకోవాలా. చూసారా ఎంత పెద్ద పడ్డాయి చిప్పలు. ఇదైతే ఇలా అయితే ఉంటుంది, ఇలా వేసుకోవడమే.
ఎవరైనా చేపలు పట్టోళ్ళు మీరు కూడా అలాగే ట్రైనింగ్ తీసుకోండి,
ఎవరైనా సరే ఇలా చేసుకోవచ్చు.
సంచి అలా కట్టుకొని.
ఒకవేళ అంటే తాడు ఉంటే దానికి తాడైతే ఉంటుంది, దీనికైతే తాడైతే లేదు. నేనైతే తొందరగా ఉదయం మళ్ళీ పనికి వెళ్ళాలండి, ఎండబడిపోతుందని అదరా బదరా వచ్చినాను. చూసారా, దాని మీద ఒక తక్కువ సైజు ఇది. మీకైతే మళ్ళీ అయితే అన్నీ అయితే ఒకసారి చూపిస్తా గట్టెక్కితే తీసుకొచ్చిన తర్వాత.
ఏమన్నా కంప
మనం నేను కద్దిచ్చాం కానీ ఈరోజు కద్దాలే. ఇదైతే క్రొంత అటు ఇటు కాకుండా మీడియం సైజులో ఉంది. మనకైతే పెద్ద సైజు చచ్చిపోయిందండి ఒకటి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అంత కంప కంప ఉందండి. పారకంప మొత్తం ఎక్కువ పారకంప ఉంది. కానీ ఆ పారకంపంలోనే వచ్చేసి వల అయితే వేసినారండి ఇక్కడ. చూడండి, వల వచ్చేసి
కంప అయితే ఫుల్గా పడింది.
వల ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వేసినారో చూడండి. ఇక్కడ నుంచి అయితే అక్కడ వస్తుంది కదా, అక్కడ గేటు దాకా అయితే వేసినారు ఫ్రెండ్స్. వాళ్ళంతా మునిగిపోయింది, కానీ మీకు మాత్రం పైన దానికి కట్టిన దారం అయితే వస్తుంది చూడండి. మొత్తం వచ్చి పారకంపేనండి ఇక్కడ.
టెంకాయ బుర్రలు పడ్డాయి, టెంకాయ బుర్రలు. అయ్యే కొబ్బరి చెట్లు బుర్రలు అంటారు కదా, ఏంది ఇప్పుకొస్తుందనే.
చూసారు కదా ఎలా అయితే వల అయితే వేసినానో, ఇక్కడ నుంచి అయితే అక్కడ దాకా వేసినండి. అంటే ఇటు నుంచి ఇట్లా వేసినాను, కానీ ఇక్కడ నీళ్ళు పారుదల వల్ల అక్కడికైతే కంపలకైతే వెళ్ళిపోయింది వల. ఇది కాక అది కాక చేపలు పడిన తర్వాత చేపలు అయితే దాన్ని అయితే పైకి అయితే కట్టేద్దామండి, గట్టి కట్టేద్దాం సూరి.
చేపలు మొత్తం పోతున్నాయి.
ఈ కోసం అయితే మళ్ళీ అయితే ఇలా అయితే మళ్ళీ ఇచ్చి ఇలా అయితే దోపలండి ఇట్లాగా కట్టి పోవాలా.
జాగ్రత్త, మళ్ళీ తెగిపోయాను మళ్ళీ తాడు సహా.
తెగదు సూరి గట్టిగా, అంటే మొత్తం చుట్టాను కదా అందుకే తెగదు.
చూడండి, వలలు తీయడం వేసుకొని ఇంకా వచ్చేసి అదేనండి సంచి అయితే కట్టుకున్నాడు. చేపలు మాత్రం దాంట్లో అయితే వేసుకున్నాడండి. ఈరోజు చేపలు అయితే కొంచెం తక్కువే పడినాయి అనుకుంటున్నాను నేను.
ఈరోజు చేపలు తక్కువ కొద్దిగా.
మీకు గట్టి మీదకి వచ్చినప్పుడు చూపిస్తాంలేండి, నీళ్ళ మీద చూపిస్తే మళ్ళీ చేపలు పోతాయి కదా కిందికి, కాబట్టి గట్టి మీదకి వచ్చిన తర్వాత చూపిస్తాం ఎన్ని చేపలు పడినాయి ఏంది అనేది.
మాకైతే చాలా అంటే చాలా పని ఉందండి. ఈ కంపలన్నీ తీసుకున్న వాళ్ళకి ఏ టైం పట్టదో తెలీదు. ఇవన్నీ తీయాలా, తర్వాత వల వేయాలండి.
ఏనా చేప పడింది కదా విమానం.
ఎల్కాకట్రా దేని చేప అది? మొన్న పడిన చేప అయితే మళ్ళీ పడిందండి.
విమానం.
అవి మొన్న అయితే పడ్డాయి కదా, రెండు మూడు పడినాయి. మొన్న పడిన చేపలు అయితే మళ్ళీ పడినాయి మనకి.
మధ్యాహ్నం వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, విమానం చేప అయితే మళ్ళీ విమానం చేప అయితే పడిందండి ఈరోజు. ఎవరైనా చూడకున్న వాళ్ళు చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ చేప మీరు ఎప్పుడైనా చూసారా ఎక్కడ? చూడండి ఎలా ఉందో.
కేజీ దాకా చూడండి, కేజీ దాకా అయితే ఉంటుందంట చేప.
ముళ్ళు.
ఇవి ముళ్ళు, ఇవన్నీ ములేనంటండి. గర్గు ఉంది ఇది,
జాగ్రత్త.
గర్గుగా ఉందండి అది చేప అయితే. అవన్నీ ముళ్ళేనంట. ఇవైతే గుచ్చుకుంటే ఇష్టమంటండి. ఇవి ఈ ముళ్ళు ఏ ముళ్ళు గుచ్చుకుని ఇష్టమేనంట. దీని దగ్గర అయితే జాగ్రత్తగా ఉండాలి.
ఒకటి.
ఓమ్మో ఇంకోటి బోర్డు ఉంది ఇక్కడ.
చూడండి ఎలా పట్టుకొని చూపిస్తున్నాడో మీకు. చూడండి, ఎవరైనా ఈ చేప చూడకున్న వాళ్ళు దీంట్లో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్.
దీని కళ్ళు లోపలికి ఉన్నాయి.
చూసినా కానీ చూడకపోయినా కానీ దీని అయితే ఏమంటారు మీరు చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో.
కామెంట్లు అయితే మాకు తెలపండి. ఇది ఇంకోటి ఇక్కడ. దీని మూత అయితే చూసారు ఎలా ఉందో, కిందకి కిందకు ఉంది చూడండి. ఇదో స్వామి
మా ఆయనకైతే దాన్ని అయితే తీసేది రాదంటండి, కాబట్టి మా అన్ననే తీస్తున్నాడు చేపను. మళ్ళీ ఇంకోటి పడింది విమానం.
నేనైతే ఇంకేం లేదు, ఆడికి వల తీసేసి వదిలేయడమే, భయం నాకు అది.
ఏందో అది చచ్చిపోయినలాగా ఉందిలే, కానీ బతికే ఉందిరన్న. మోసం చేస్తుంది మనల్ని.
చచ్చిపోయింది.
చచ్చిపోయిందా? నిలుక్కుపోయినట్టుందిలా.
ఇది <laughs> చనిపోయింది అది ఇప్పుడు అది కూడా డెడ్ బాడీ అయిపోయింది.
వేరేటి చేప.
డెడ్ బాడీ అయితే అయిపోయింది. మన అయితే వల అంతా తీసుకొచ్చేసాము.
చూడండి కంపంతా ఎలా ఉందో, వాళ్ళకి వాళ్ళంతా చిక్కు తీసుకోవాలి. మేము ఇంటి దగ్గర మీకు చిక్కు తీసేసి చూపించాం కదండి, అలాగే తీసుకోవాలి మళ్ళీ.
ఒక రోజంతా అయితే పట్టద్దండి ఇది ఇంకా సిక్కు తీసే లోపల, ఎందుకంటే చాలా అంటే చాలా కంప అయితే పడిపోయింది, ఫుల్గా అయితే కంప పడిపోయిందండి. ఇవన్నీ తీసుకొని మళ్ళీ వల తీసుకొచ్చి మళ్ళీ వల అయితే వేయాలా, అప్పుడు కానీ అయితే చేపలు అయితే పడవు మాకు.
పారం కంప మొత్తం. గట్టికొచ్చి చూపిస్తావా చేపలు? సరే అండి, గట్టికైతే ఇప్పుడైతే మీకు వచ్చి చూపిస్తాడండి. చూద్దాం ఎన్ని చేపలు పడినాయి అనేది. కొండెక్కుతున్నావా?
బాహుబలి ఇప్పుడు ప్రభాస్ ఇప్పుడు నేను చేపల మూట ఎత్తే బుర్ర అయితే ఉందండి, అందుకనే చల్లంగా అయితే ఎక్కాలి. ఇక్కడైతే జారిపోతుంది కాలు, ఈ తాడుగైతే లేకపోతే మనం అయితే మళ్ళీ వెళ్తామండి కాళ్ళకి, దొల్లి కింద పడిపోతున్నాం.
దొల్లి కింద పడతావా?
ఈరోజు చేపలు అనేది కొద్దిగా అయితే పడ్డాయి మనకి.
చేపలు వేయడం పద్ధతి.
నేను ఒక బస్సు కానీ వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. మనం అయితే ఇప్పుడు నేనైతే ఏ నిమిషాలు పడుతుందో మీకు చూపిస్తాను. ఈరోజు మనకి చేపలు కొద్దిగా పడ్డాయండి.
మనం ముగ్గురమే.
చూసారు కదా ఎలా ఉన్నాయో చేపలు అనేది. అయితే గోదా చేపలు అండి. నెక్స్ట్ వచ్చి దీని మారి పేరు ఏంటంటే పైలట్లు అని అంటాం. ఇక్కడైతే మా పక్క అయితే నెల్లూరు పక్క అయితే పైలట్లు అని అంటారు అండి ఇట్లని. ఈ రోజు పడిన చేపలు అయితే కరెక్ట్గా అయితే 5 5 పడినాయి.
కూరకు పడినాయిలే.
కూరకైతే సరిపోతాయండి ఈరోజు. అదే ఒక చేప కూర వేసి మనకైతే చాలా రోజులైంది. చూసారా, మామూలుగా అయితే ఈ 3 కలిపి కేజీ ఉంటాయండి, ఈ 2 కలిపి అర్ధ కేజీ ఉంటాయి. అర్ధ కేజీ అది మొత్తం కలిసి 1.5 కేజీ చేపలు పడ్డాయండి ఈరోజు. కానీ అంచనా ప్రకారం వేసినా కాట అయితే పెట్టలేదు, అంచనా ప్రకారం అయితే కరెక్ట్గా అయితే చెప్పినట్టుగా ఉంటాయి. ఒక రెండైనా సరిపోతాయి కూరకి.
చూసారు కదండి, నువ్వు చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈ వీడియో అయితే ఇదండి. కాబట్టి మాకైతే చేపలు కొద్దిగా పడ్డాయి. మా వీడియో మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, అంటే షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. నెక్స్ట్ వీడియోలతో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. బాయ్. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.